కడప జిల్లా పోరుమామిళ్ల పోలీస్ స్టేషన్లో సిఐ డి శ్రీనివాసులు, ఎస్ఐ కొండారెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ద్విచక్ర వాహనాలపై హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలన్నారు. స్కూల్ విద్యార్థులను ప్రతి ఒక్కరూ ఆటో డ్రైవర్లు ఎక్కువ మంది విద్యార్థులు తీసుకెళ్తున్నారని, అటువంటి ఆటోలపై చర్యలు తీసుకుంటామన్నారు. ద్విచక్ర వాహనంలో ముగ్గురుతో వెళ్తున్నారని, అలా వెళితే ఆ వాహనంపై 10,000 రూపాయలు జరిమానా విధిస్తూ వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. మైనర్ పిల్లలకు వాహనాలు నడిపితే వాళ్ళ తల్లిదండ్రులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఒక 1000 రూపాయల జరిమానా ఉంది. కాబట్టి అందరూ హెల్మెట్ ధరించాలా. కూడా హెల్మెట్ లేకపోవడం వల్లనే మరణాలు సంభవించినట్టు ఉన్నాయి. కాబట్టి అందరూ ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలా. పోరుమామిల్లో రోడ్డు వర్క్ జరుగుతుంది. ఈ రోడ్డు వర్క్ జరగడం వల్ల ప్రజలందరూ సింగిల్ లైన్లో వెళ్ళేది అలవాటు చేసుకోవాలా. ఎదురెదురుకుపోతే అన్ని వెహికల్ ఒకసారి బ్లాక్ అయిపోయి రోడ్డు అంతా జామ్ అయిపోతుంది. కాబట్టి ఏ రూట్లో లెఫ్ట్ సైడ్ పోయే వాళ్ళు అదే రూట్లో ఓవర్టేక్ చేయకుండా పోరుమామిళ్ళ ఊరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఓవర్టేక్ చేయకుండా ఎదురుగా వచ్చే బండ్లకు సైడ్ ఇస్తూ ఖచ్చితంగా పోవాలి. దీనివల్ల ట్రాఫిక్ సమస్య తగ్గుతుంది. లేని పక్షంలో రోడ్ వర్క్ జరగడం వల్ల కనీసం పోరుమామిళ్ళ దాటడానికి 20 నిమిషాల పైన పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు సింగిల్ లైన్ను ఫాలో అవ్వండి. ప్రజలందరూ పాత చలానాలో మీరు ఇంతకుముందు చలానాలు వేసినట్లయితే వాటిని మీ సేవలో కానీ, సచివాలయంలో కానీ, లేదా ఆన్లైన్లో కానీ, ఆన్లైన్ పోర్టల్లో కానీ మీ యొక్క ఓల్డ్ పాత చలానాలను రసీదులు కట్టేసేయండి. తర్వాత ఓవర్లోడ్, ఈ పిల్లలు ముగ్గురు ముగ్గురు బైక్లలో పోవడం కానీ, లేదా మైనర్ పిల్లలు, చిన్న పిల్లలకు, స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలకు బైకులు ఇవ్వడం కానీ చేయొద్దండి.
స్పీడ్.
ఆటోల్లో స్కూల్కి వచ్చే ముఖ్యంగా స్కూల్ పిల్లలను కానీ కూలీలను కానీ పిలుచుకుపోయే ఆటోలు సుమారుగా 20-25 మందిని వేసుకుని పోతున్నారు. అవి మా దృష్టికి వచ్చినట్లయితే ఈసారి వాటిని ఆపి వాటిపైన కేసు నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి ఓవర్లోడ్ లేకుండా ఆటోల్లో వాటి పరిమితికి ఎంతైతే ఉందో అంతకు మించి జనాలు ఎక్కించుకోకుండా పోవాల్సిందిగా తెలపడమైంది. స్పీడ్ కూడా అతివేగము, మన ప్రమాదాల్లో చాలా వరకు అతివేగం వల్లే జరుగుతున్నాయి. కాబట్టి అతివేగాన్ని కాకుండా ఆ బైక్కు ఆ రోడ్డుకు తగ్గ స్పీడును పోవాల్సి ఉంటుంది. మద్యం తాగి వాహనాలు నడపవద్దండి. వాహనాలు నడిపినట్లయితే 7 రోజులు జైలు శిక్ష లేదా 10,000 రూపాయల జరిమానా. 10,000 రూపాయల జరిమానా వేసినట్లయితే మీ బైక్ ఖరీదు, పాత బైక్ అయితే ఆ బైక్ ఖరీదు సరిపోతుంది. కాబట్టి దయచేసి ఎవరే కానీ మద్యం తాగి బండ్లు తోలొద్దండి. మైనర్లకు బండ్లు ఇవ్వద్దండి. మీరు ఈ ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ మన పోరుమామిలలో ట్రాఫిక్ మరణాలు లేని పోరుమామిలగా మన పోరుమామిలను తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాము. Thank you.